తెలుగుదేశం పార్టీ కదిరి నియోజకవర్గంలో క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీల నియామక ప్రక్రియ అయిపోయిన తర్వాత వారి చేత ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రత్యేక అతిథి కదిరి నియోజకవర్గ పరిశీలకులు సోదరులు వహీద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సోదరులు పవన్ కుమార్ రెడ్డి గారికి, కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ సోదరుడు మనోహర్ నాయుడు గారికి, అదేవిధంగా పట్టణాధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ గారికి, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర agriculture mission corporation chair director Krishnamurthy అన్న గారికి, పార్టీ జనరల్ సెక్రటరీగా పనిచేసినటువంటి పెద్దలు ఎద్దుల కృష్ణమూర్తి గారికి, సోదరులు శేషు గారికి, సోదరుడు నల్లజర్ల మండల పార్టీ కన్వీనర్ రాజశేఖర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గాండ్లపేట మండల పార్టీ కన్వీనర్ కొండయ్యన్న గారికి, తలుపుల మండల పార్టీ కన్వీనర్ ముబారక్ గారికి, పెద్దలు మోపూరి చంద్రశేఖర్ గారికి, సోదరులు సులేమాన్ గారికి, సోదరులు గంగరాజు గారికి, తనకల్లు మండల పార్టీ కన్వీనర్ రెడ్డి శేఖర్ గారికి, కదిరి రూరల్ మండల పార్టీ కన్వీనర్ చెన్నకేశ్వర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర పెద్దలకి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అంతే స్థాయిలో ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అభినందనలు, శుభాకాంక్షలు. ఇందాక ఇది ఒక కొత్త రకమైనటువంటి విధి విధానం. చాలా మంది నాయకులు దాదాపు ఇరవై ఒక్క సంవత్సరం అంటే దాదాపు ఐదు ఎలక్షన్ నాతో కలిసి పనిచేసినటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు. నా దగ్గరికి వచ్చినప్పుడు పదే పదే చెప్తా ఉన్నారు, రాజకీయాలు మారినాయి, రాజకీయాలు చేసే విధానాలు మారినాయి, ప్రజల ఆశలు మారినాయి, ఆలోచనలు మారినాయి, అభిష్టాలు మారినాయి, అవసరాలు మారినాయి. వాటికి అనుగుణంగా మన నాయకత్వంలో కూడా మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నారు. అందులో భాగంగానే పనిచేసేటువంటి కార్యకర్తలకి, అందులో ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా డబ్బాపేక్ష, అధికారాపేక్షతో పనిచేయరు. దీనికి ఉదాహరణ కదిరి తెలుగుదేశం పార్టీ.
మనము దాదాపు ఇరవై సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేసినారు, కానీ మనం అధికారంలో ఎప్పుడు లేము. మండలంలో మొదటిసారిగా పదిహేను నెలల్లో ఉన్నాం. అయినప్పటికీ కార్యకర్తలు ఎప్పుడు పార్టీని వదిలిపెట్టి పోలా, నన్ను వదిలిపెట్టి పోలే, జెండాను వదిలిపెట్టినటువంటి ప్రసక్తి లేదు. కష్టాలున్నా నష్టాలున్నా ఓర్పుతో ఒక యుద్ధ పటిమ ప్రోటి చూపిస్తూ ఎప్పటికప్పుడు మళ్ళీ గెలవాలనే తపనతో ప్రతిపక్ష పార్టీగా లేదా అధికారం లేకపోయినా ప్రజల గొంతుగా వినిపించేటువంటి కార్యక్రమంలో నిరంతరం పనిచేసినటువంటి కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ. పరిస్థితులను ఎందుకు చెప్తున్నారంటే ఇప్పుడు క్లబ్ వచ్చింది, క్యూబ్ వచ్చింది, క్లబ్, క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జ్లు వాళ్ళందరూ కూడా అధికారం ఆశించో డబ్బు ఆశించో పనిచేయలే. గతంలో కూడా, ప్రస్తుతంలో కూడా, వర్తమానంలో కూడా వాళ్ళు ఆశించేది గుర్తింపు, వాళ్ళు ఆశించేది పార్టీ దగ్గర నుంచి గుర్తింపు, గౌరవం. అవసరం వచ్చినప్పుడు మా పార్టీ మమ్మల్ని గౌరవిస్తుంది, నాయకుడిగా గుర్తిస్తుందనే ఒక ఆలోచన. అందుకు అనుగుణంగానే ఈ రోజున ఈ కార్యక్రమం రూపొందించబడిందని చెప్పేసి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఆలోచనలో తెచ్చి ఆలోచనని మీరు కూడా అభినందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా కొద్దిమంది పాత తరం రాజకీయాల్లోనే మనం ఉండాలనే ఆలోచనతో కొద్దిమంది వన్ పర్సెంట్ ఉంటారు. వాళ్ళకు కూడా ఈ వేదిక మీద నుంచి పిలుపునిస్తా ఉంటారు. ఆలోచన విధానంలో మార్పు రావాల, నేను చెప్పింది మాత్రమే జరగాలనే ఆలోచన నుంచి బయటికి రావాల. మీరు ఇప్పుడు పార్టీ పనిచేసే విధానం గురించి, ప్రజల్లో వచ్చినటువంటి మార్పు గురించి, దానికి అనుగుణంగా పార్టీ విధి విధానాల్లో చేసుకున్నటువంటి మార్పు గురించి మనందరికీ అర్థమవుతూ ఉంటుంది ఈ కార్యక్రమం ద్వారా. మనం కూడా మారల్లా. బూత్ స్థాయిలో నాయకత్వం బలంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుందని బలంగా పార్టీ నమ్ముతా ఉంది. మీరు కూడా గ్రామాల్లో నాయకత్వం బూత్ కమిటీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇరవై దాదాపు ఐదు సంవత్సరం ఐదు ఎలక్షన్లు చేసిన తర్వాత కూడా ఇప్పుడే ఒక సోదరుని అడిగినా నేను బూత్ ఇన్ఛార్జిని, మీ పేరేం పేరు అని చెప్పేసి బషీర్ అన్నాడు. అది తెలుసుకోవాల్సిందైతే బాధ్యత మా మీద కూడా ఉంది. ఎందుకంటే ఒక నమ్మకంతో పనిచేస్తుంటారు, ఒక గౌరవం కోసం పనిచేస్తుంటారు, వాళ్ళ ఊర్లో నాలుగు మాటలు చెప్పుకుంటారు ఓటర్లకి. వారి ద్వారా పని జరిగినప్పుడే వారి నాయకత్వానికి గౌరవం వస్తుంది, తద్వారా పార్టీ బలోపేతమవుతుంది అనేది వాస్తవమని మనం అందరూ గ్రహించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇకపోతే సాంకేతికత, టెక్నాలజీ అనేది రాజకీయాల్లో ఒక భాగంగా తయారైనటువంటి పరిస్థితుల్ని మనమందరూ అర్థం చేసుకోవాలా, ఆచరణలో పెట్టాలని మీకు అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి పిలుపునిస్తా ఉన్నాను. గతంలో కూడా మీకు చెప్పిన మెంబర్షిప్ చేయమంటే నాకు అది యాప్ వాడేది రాదనేవాళ్ళు.
కానీ పేటిఎం, గూగుల్ పేకి అయితే వెంటనే పనిచేస్తారు. ఈ మాట గతంలో కూడా చెప్పినా మీకు, దాన్ని తొందరగా నేర్చేసుకుంటాం. కానీ పార్టీ మెంబర్షిప్ మనం యాప్లో చేయాలన్నా లేదు పార్టీ కార్యక్రమము బ్యాట్లో చేయాలన్నా కూడా మనం చెయ్యం, ఎప్పటికప్పుడు తప్పించుకుంటాం, ఎందుకంటే పనిచేసే ఇంట్రెస్ట్ లేక. ఈ నియోజకవర్గంలో తొంభై వేల పైచీలకు సభ్యత్వాలు చేసినాము, అది మీ అందరి ఘనత, మన అందరి ఘనత అని చెప్పేసి కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మా అందరి చొరవతో వస్తున్నటువంటి కార్యక్రమం అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ రోజున కార్యవర్గ సభ్యంగా ప్రమాణ స్వీకారం చేసిన మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, టెక్నాలజీ సాంకేతికత వినియోగం అనేది అడుగడుగునా ఎదురు కాబోతోంది. వచ్చే రోజుల్లో ఎన్నికలు చేయాలంటే గతంలో మాదిరిగా మందు పంచుదాం, డబ్బులు పంచుదాం అంటే సాధ్యం కాదు. ఈవెన్ ఫోన్లోనే మీరు ఏ ఓటరు ఓటేసినాడు, ఓటేయలేదు అనేటువంటి విషయం కూడా మీకు ఫోన్లోనే అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా సాంకేతికతని పుణికిపుచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా ఆఫీసు కూడా చెప్తా ఉన్నా, ఏదైతే my T D P app installation అందరూ చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎంతమంది చేసుకున్నారు my T D P app? Good majority చేసినారు, మిగతా వాళ్ళు కూడా చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో గతంలో ఓటర్ లిస్టులది తప్పులు తడకగా ఉందని వచ్చినటువంటి ఒక కంప్లైంట్ కావచ్చు, ఇక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ ఓట్ చోరీ అని చెప్తున్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఆ అబద్ధాలు కావచ్చు. ఈ రోజున ఎలక్షన్ కమిషన్ ఒకటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పేసి మళ్ళీ జరుగుతోంది. దాంట్లో మీరు ఏ రకంగా చేసుకోవాలనేది ఒక రెండు రోజు మూడు రోజుల్లో మీరు ఒక ట్రైనింగ్ క్యాంప్ పెట్టండి వీళ్ళందరికీ. అదే రకంగా టెక్నాలజీలో కూడా ఒకసారి నియోజకవర్గ కార్యకర్తలకు అందరికీ కూడా ఒక ఎక్స్పర్ట్ని తీసుకొచ్చేసి ట్రైనింగ్ క్లాస్ ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను, చేస్తామని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను మీ అందరికీ కూడా. ఒక పది పదిహేను రోజుల లోపలే ఆ కార్యక్రమం కూడా చేస్తాం వచ్చే రోజుల్లో. ఇంకా ఒక ఆలోచన ఏమంటే కార్యకర్తలందరికీ ఒకటి చెప్తాను, మన నియోజకవర్గంలో జరిగినట్టు కార్యకర్తల సమావేశము నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో ఏ నియోజకవర్గంలో జరగల. ఇన్నిసార్లు కలుసుకున్నటువంటి నియోజకవర్గం ఇంకొకటి లేదు. అయినప్పటికీ ఏదో తెలియని అశాంతి, ఏదో తెలియని అభద్రతా భావం, మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదేమో, ఒకరిదే జరుగుతుందేమో అనే ఆలోచన. ఈ ఆలోచన వినాలండి మీరు. ఈ పార్టీ మంది, ఈ నాయకత్వం మనందరి కోసం పనిచేస్తుంది, ప్రజల కోసం పనిచేస్తుంది, నియోజకవర్గం కోసం పనిచేస్తుంది. ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలనే పట్టుదలతోనే మనం అందరం ముందుకు పోతా ఉన్నాం. ఇందాక ప్రమాణ స్వీకారం చేయిస్తూ ఒక వాక్యం చెప్పినారు, ఎక్కడ కూడా పార్టీ ప్రతిష్టకు భంగం వాటిల్లగలకుండా నా బాధ్యతలు నెరవేరుస్తా అని చెప్పేసి మనందరితో ప్రతిజ్ఞ చేయించినారు. వాస్తవమా కాదా? మరి అది ఊరికే చేయి చాపేసి అనేసిపోతారా, మనస్ఫూర్తిగా ఆచరిస్తారు? మీకే వదిలేస్తాడా? అది మీరు అందరూ ఆచరించాలనే పట్టుదలతోనే నేను గట్టిగా మాట్లాడతాండా. ఎవరికన్నా రుచించడం లేదంటే ఏదో తేడా ఉన్నట్టే లెక్క. కొంతమంది వస్తున్నారు ఈ మధ్య, నేను మట్టి వ్యాపారం చేసుకుంటాను నువ్వు చెప్పన్నా అని. కరెక్టా ఇది? మెజారిటీ సభ్యులు చెప్పండి, కరెక్టా ఇది? నేను ఆ మాట చెప్తే ఏ రకంగా ఉంటుంది నిజ నియోజకవర్గ పరిస్థితి? మీరు కూడా ఆలోచన చేసుకోండి. నా లిమిట్స్ నాకు ఉన్నాయి, అందరిలో ఒకటిగా చేయలేను నేను. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. గడిచిన ఐదేళ్లలో మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, మనకు పరిస్థితులు బాగున్నాయా లేదా, మనకు ఏం కష్టాలు ఉన్నాయో మనం అందరూ అర్థం చేసుకొని ఎవరు ఆ స్వలాభాపేక్ష లేకుండా పోరాడితేనే ఈ రోజున నేను ఎమ్మెల్యే అయినాను, మీ అందరూ కృషితోనే నేను ఎమ్మెల్యే అయినాను, మనం అధికారంలోకి వచ్చినారనేది వాస్తవం. మనము ఆ రోజున డబ్బులు లేవు మన దగ్గర, ఈ రోజున ఉన్నాయని కాదు, అప్పుడు ఇబ్బందులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ మనం ఎన్నికల్లో గెలిచినాం. మీరందరూ అర్థం చేసుకోవాల్సిందేమంటే డబ్బులుంటేనే ఎన్నికల్లో గెలుస్తామనే ఒక దురాలోచనని మీరు అందరూ వదిలేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎన్నికలు అనేది ఒక యుద్ధం. యుద్ధం చేయాలనే సంకల్పం మన దగ్గరుంటే చాలు, ఆయుధాలు అవే సమకూరుతాయనేది వాస్తవం. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోమంటాను. మనకు కావలసిందల్లా యుద్ధం చేయాలనే సంకల్పం, యుద్ధంలో గెలవాలనే పట్టుదల, ఆ రెండు ఉంటే ఎన్నిక గెలవడం అనేది కష్టం కాదని మీరు అర్థం చేసుకోమంటాండ. మీకు కావలసిందల్లా ఒక నిబద్ధత, మీ మీ ప్రాంతాల్లో ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉండాలా, పార్టీ చేసే ప్రతి మంచిని ప్రజలకు తెలియజెప్పేటువంటి ఒక నిబద్ధత ఉండాలా, పార్టీ చేసే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అర్హులైనటువంటి వారికి అందజేసేటువంటి మెకానిజం మనమై ఉండాలా అని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. అట్లా కాకుండా మనం ఏమైనా చేయొచ్చు అంటే ప్రజలు ఊరుకోరు, చూస్తూ ఊరికే ఉంటారు. ఇప్పుడు ఎన్నికల సమయంలో బుద్ధి చెప్తారు. మన ఇష్టం వచ్చినట్టు సంక్షేమం అమలు చేస్తామంటే ప్రజలు ఓర్చుకోరు. మనం వచ్చి ఇష్టం వచ్చినట్టు మన ఊర్లో రోడ్లు వేసుకుంటామంటే ప్రజలు ఓర్చుకోరు. ప్రజల కష్టాన్ని తీర్చే విధంగా మనం అభివృద్ధి చేసినా, సంక్షేమం అమలు చేసినా ప్రజలు మనల్ని ఆదరిస్తారు. వాళ్ళు ఆదరిస్తేనే మనం ఎన్నికల్లో గెలుస్తాం. కానీ మందు పంచితేనో, మనీ పంచితేనో, లేదంటే మతం పేరు చెప్పితేనో ఓట్లు పడవనేది వాస్తవం అని మనం అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా మీకు కోరుతా ఉన్నాను. కాబట్టి ఇది ఒక కొత్త ఆలోచనతో ముందుకు పోదామని ఈ వేదిక మీద నుంచి పిలుపునిస్తూ, ఇప్పుడు మొదటిగా సీరియల్ నెంబర్ ప్రకారం చెప్తున్నా. మొదటిగా టౌన్ వాళ్ళని పంపించండి, ఎందుకంటే వీరు తులగ ఎక్కువ.
పల్లెళ్ళకి నిబద్ధత ఎక్కువ. టౌన్ వాళ్ళు వచ్చి మాట్లాడిపోయిన తర్వాత గ్రా మండలాల వారీగా తనకల్లు, నల్లచెరువు, ఎన్పికుంట, గాండ్లపేట, కదిరి రూరల్ చివరన తలుపుల్ని పెట్టేసి చాలా మంది నాయకులకి ఒక నిరుత్సాహం ఉంది, ఒక కోపం ఉంది. మేము పని చేసినాం కదా, మాకు ఎందుకు పదవులు రావడం లేదు, మా పేర్లు ఇచ్చినప్పుడు ఎందుకు ఐవీఆర్ఎస్ ద్వారా రిజెక్ట్ అయినాయని చెప్పేసి కూడా మీరు అందరికి కూడా కొద్దిమంది క్వశ్చన్ ఉండొచ్చు. మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను, పార్టీ ఆచరిస్తున్నటువంటి విధానం ఇది. మీకు అది కాకపోతే ఇంకోటి, ఖచ్చితంగా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇన్ని రోజులు మీతో పనిచేయించుకున్నటువంటి నాయకుడిగా మీ కష్టం తెలుసు, నష్టం తెలుసు, మీరు పనిచేసినటువంటి తీరు తెలుసు, మీకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత పూర్తి స్థాయిలో నాకు తెలుసు. కాబట్టి ఎక్కడ కూడా మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. సరైన సమయంలో సరైన నాయకుడిని సరైన స్థాయిలో పెట్టే బాధ్యత నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా మీద ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరూ కూడా ఎప్పటికి కూడా అపోహలకు గురి కావద్దండి. ఈ మధ్యకాలంలో మీ అందరిలో కోపం ఉంది. ఏమంటే నేను గట్టిగా మాట్లాడుతా ఉన్నాను. నేను గట్టిగా మాట్లాడుతా అనేది వాస్తవం. దీనికి ఒక కారణం ఉంది. దీని వెనక ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది. గతంలో మెతక వైఖరి, తెలియనితనంతో కొంచెం పిల్లాడితో నేను రాజకీయాలు చేసిన ఫలితం ఏమంటే మనం ఎన్నికల్లో ఓడిపోయినాం. దీనికి కారణం ఏమంటే మంచోళ్ళు ఎప్పుడు మన దగ్గర వచ్చి నిరంతరం కూర్చోరు, వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు ఉంటారు. నిజా నికార్సైనటువంటి కార్యకర్త, నిజాయితీతో పనిచేసే కార్యకర్త ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటాడు, వాళ్ళ ప్రాంతం గురించి ఆలోచన చేస్తాడు, పార్టీ గురించి ఆలోచన చేస్తాడు. రాజకీయంలో కొద్దిమంది వ్యాపారం దూరంతో వచ్చే వాళ్ళే మన దగ్గర కూర్చుంటారనే ఉద్దేశానికి గట్టిగా మాట్లాడుతున్నా, ఎవరిని ఎక్కువసేపు కూర్చొనియడంలే నేను. ఇది వాస్తవం, మీకు అందరికీ కూడా చెప్తాను, మీరు కూడా సపోజ్ ఎంత అర్థం చేసుకోండి. దీంతో మీరు ఇంకా మొన్నటి రోజున సీనియర్ నాయకులు ఒక ఇద్దరు వచ్చినారు, పేర్లు వద్దులే, పెద్దల వాళ్ళు, వాళ్ళకు కూడా అపోహ ఉంది, కన్ఫ్యూజన్ ఉంది. ఓ ప్రశ్న వేసిన ఆయనకి, నా నాకు తెలిసి తెలియని వయసులో పిల్లాట్లో మీ దగ్గరికి రాజకీయాల్లోకి వచ్చేసిన, ఇంకా నా దగ్గర మిగిలింది కూడా ఏం లేదు వయసు రీత్యా, బతకాల్సింది మీతోనే బతకల్లా, మీకోసమే బతకల్లా, మీతో పాటే బతకల్లా. మిమ్మల్ని అందరినీ దూరం చేసుకుని నేను ఎక్కడ అంతరిక్షానికి పోయి చంద్రమండలానికి పోయి బతికే పరిస్థితులు ఉంటాయో అర్థం చేసుకోండి. నాకు ఎక్కడ కూడా మీ మీద ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ ఉండదు. కాకపోతే పనిచేసే విధానంలో నా మీద కూడా ఒత్తిడి ఉంటుంది. నన్ను ఎప్పుడు కూడా మీరందరూ కార్యకర్తలందరూ కూడా ఇరవై ఒక్క సంవత్సరాల్లో ఎప్పుడు ప్రతిపక్షంలోనే చూసినారు. ఇది వాస్తవమా కాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం మాత్రమే ఉంటాం.
మనకు మాత్రమే సమయం కావాలా, మనమే మాట్లాడుకుంటాం, మనమే పార్టీ కార్యక్రమాలన్నీ బలంగా ప్రజల్లోకి తీసుకుపోతాం, ప్రజల గొంతుగా రోడ్డెక్కి పోరాడినాం. కానీ అధికారంలో ఒక ఎమ్మెల్యేగా, అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీరు ఎప్పుడూ మనల్ని నన్ను చూడలే. అధికారంలోకి వచ్చిన తర్వాత మన మీద ఒక బాధ్యత ఉంటుంది. మనకు ఓటు వేసినోడు ఆశిస్తాడు, ఓటు వేయనోడు కూడా ఆశిస్తాడు. ప్రజలు మన పార్టీకి సంబంధించినోడు ఆశిస్తాడు, సంబంధం లేనోడు ఆశిస్తాడు. ప్రతి మనిషికి కూడా మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతేనే రాజకీయ పార్టీ మనుగడ కానీ నాయకత్వం కానీ నిలబడుతుందని నేను బలంగా నమ్ముతా. కాబట్టి ప్రజలకు సమయం కేటాయించాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ ఎమ్మెల్యేగా, అందరి ఎమ్మెల్యేగా మన మీద ఉందనేది మీరు అందరూ గుర్తెరగమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉంటారు. అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు మీకైనా నాకైనా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా ఉండేది ఇరవై నాలుగు గంటలే రోజుకి. ఈ ఇరవై నాలుగు గంటల్లోనే అన్ని పనులు చేయాలా. మనం ఒకవైపున అభివృద్ధి చేయాలా, ఊరికి ఇచ్చినటువంటి మాటలు ఉంటాయి. ఇంకా మీకు అదృష్టము నా అదృష్టం ఏమంటే ఎన్నికలప్పుడు పేపర్ వాళ్ళు వచ్చినా లేదంటే కదిరి డెవలప్మెంట్ కమిటీ అనే వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టి పిలిచినా నేను పోలే, ఏది హామీలు ఇయ్యలే. ప్రెస్ వాళ్ళు వచ్చి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎన్నికల ప్రచారంలో ఉంటే మీరు ఏమి హామీలు ఇస్తున్నారు ఈ నియోజకవర్గానికంటే, నేను కొత్తగా రాజకీయాల్లోకి రాలే, కొత్తగా ఎన్నికల్లో పోటీ చేయలే, నేనేందో ప్రజలకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏందో ప్రజలకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఏందో ప్రజలకు తెలుసు. కాబట్టి ఈ మూడు అంశాల మీదనే ఎన్నిక జరగబోతోంది, గెలవబోతామని చెప్పిన. కొత్తగా హామీలేమి ఇవ్వను, మా ఊరి కోసం కష్టపడల్లా, మా ఊరి బాగు కోసం నిరంతరం ఆలోచన చేసేటువంటి ఆలోచనతోనే మేము ఉన్నామని ఒక స్పష్టత ఇచ్చున్నాం. అందుకు కట్టుబడే ఈ రోజున మనం వచ్చిన పదిహేను నెలల్లోనే అనితర సాధ్యమైనటువంటి రాయచోటి రోడ్డు అయినా పూర్తి చేసినాం. గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అప్పట్లో ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడుగా వచ్చేసి అపోహ పడిపోయి పాపం ఒక గన్మ్యాన్తో రెడీమేడ్గా పారాషూట్లో దిగినటువంటి నాయకులు కావచ్చు, పోయేసి మూడు ఇంచులు గేట్లు ఎత్తేసి మూడు మూడు అంటే మూడు చుక్కల నీళ్లు కూడా తలుపుల మండలానికి ఇవ్వకపోతే మనం అదే కాలువల్లోనే చెరువులు నింపినటువంటి ఘనత కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉంటాం. ఎప్పట్లోనో మనము హిందూపూర్ రోడ్లో ఉన్నటువంటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, గతంలో మనం డబ్బులు తెచ్చున్నాం, మన ప్రభుత్వంలోనే దాన్ని శాంక్షన్ చేయించుకున్నాం. ఆ రోజున జరిగినటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో కాంట్రాక్టర్ పాత రేట్లతో పూర్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో మూలకపడి ఉంటే బిల్లులు రాక మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలోనే ఎనిమిది కోట్ల రూపాయలు ఆయనకు బిల్లులు విడుదల చేయించి మరీ కార్యక్రమ పనులు చేయిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, సార్ మాకు పాత రేట్లతో ఏడేండ్ల కిందటి రేట్లతో వస్తుంది, మేము పని పూర్తి చేయలేము, పిల్లలకు అందుబాటులోకి తీసుకురాలేమంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి ఎటువంటి పరిస్థితుల్లోనూ మైనారిటీ పిల్లలకి రెండు కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారికి దాదాపు ఏడు కోట్ల పైచిలుకు డబ్బులు అవసరమని చెప్పేసి మళ్ళీ మంజూరు చేయమంటే ముఖ్యమంత్రి గారు దాన్ని మంజూరు చేసినటువంటి పరిస్థితి వాస్తవాలు మేము ముందుకు తీసుకొస్తున్నాం.
దాన్ని కూడా ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కదా అనుకుంటున్నారు. కానీ ఒక ప్రాజెక్టుకి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రాజెక్టు పూర్తి కాకపోతే అది మామూలుగా డీఫంక్ అవుతుంది. మళ్ళీ దానికి అడిషనల్గా అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ప్రాజెక్ట్, అది రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ మాత్రమే ఉంటుంది, వాళ్ళ డబ్బులు కూడా ఇచ్చేసినారు. అయినప్పటికీ ఒక సంకల్పంతో, సత్సంకల్పంతో ఇంత పెద్ద ఆర్గనైజేషను మనకు కావాలా అని పట్టుబట్టేసి దాన్ని పూర్తి చేయాలనే సత్సంకల్పంతోనే మళ్ళీ అదనంగా నిధులు మంజూరు చేయించినటువంటి వాస్తవాలు మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఇచ్చినాం, మీకు బిల్లులు రాలే కొద్ది మందికి, మళ్ళీ రోడ్లు అడుగుతాండే వాళ్ళకు కూడా చెప్తాండా. ఎందుకంటే పాత అప్పులు కట్టుకోకుండా కొత్త అప్పులు అడిగితే డమాల్ డమాల్ పటాక్ పటాక్ అవుతారని నేను పనిలీలే. మీరు పాత అప్పులు కట్టుకోవాలంటే మీకు బిల్లులు రావాలా. ఈ వారం పది రోజుల్లో అది పూర్తి స్థాయిలో ఆ ఇరవై రెండు కోట్ల రూపాయలు కూడా నిధులు విడుదల కాబోతున్నాయని మీకు ఒక శుభవార్త చెప్తా ఉన్నాను. వాళ్ళందరి నిధులు కూడా పూర్తి అయిన తర్వాత మళ్ళీ అదనంగా మీకు రోడ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ఎక్కడైతే పెండింగ్ ఉన్నటువంటి రోడ్డు కూడా పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. గతంలో ఈజీఎస్ కింద కంకరేసేసి కాంట్రాక్టర్ బిల్లులు చేసుకుని వెళ్ళిపోయినాడు. వాస్తవమే కదా ఇది? ఎంతమందికి తెలుసు ఇది? ఎంతమందికి తెలుసు? ఇబ్బంది పడతా అన్నారు. దాన్ని మొన్నటి రోజున ఇంజనీర్లతో మాట్లాడి, పంచాయతీరాజ్ ఇంజనీర్లతో, అంతే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని కూడా మాట్లాడి తొందరలోనే ఆయన మన నియోజకవర్గానికి కూడా రాబోతున్నాడు. వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి దానికి అదనంగా మళ్ళీ ఆ రోడ్లను పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పిదం మనది కాదు, గత పాలకుల్ని. గత పాలకులకి ఆ రోడ్లు మనం ఇచ్చినాం. ఇస్తే ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పూర్తి చేయలేకుండా కనీసం మీద మీద మీగడ మింగేసి వెళ్ళిపోయినారు. కానీ రోడ్లు పూర్తి చేసినటువంటి పాపాన పోలా, ప్రజల కష్టాలు తీర్చేటువంటి పాపాన పోలా, మళ్ళీ మన మీదే బాధ్యత పడతా ఉంది. ఇక రింగ్ రోడ్, బైపాస్ రోడ్డు విషయానికి వస్తే ఈ పక్కన ఇప్పుడు పీవీఆర్ ఎదురుకున్నటువంటి జంక్షన్ చూసినారా? జంక్షన్ అందరూ బస్సులు పోతున్నాయా? బస్సులు పోతున్నాయా? ఎవరు శబ్దం చేయడంలే. ఈ బస్సులు కూడా మనం వచ్చే వరకు పోలా, మనం వచ్చిన తర్వాత ఇంకా భూమికి డబ్బులు ఇవ్వలేదంటే మళ్ళీ దాన్ని ఒప్పించేసి ఈ ప్రాంతంలో కూడా ఇది క్లియర్ చేసినటువంటి బాధ్యత మనం తీసుకొని క్లియర్ చేసి ఈరోజు బస్సులు పోతున్నాయి. ఇంకా మన మీద బాధ్యత ఉంది, ఆ పక్క కూడా క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత. అది కూడా మొన్నటి రోజున తహసీల్దార్ని వాళ్ళని పురమాయించేసి ఆ పనులు కూడా పూర్తి చేస్తున్నాం. తొందరలోనే బైపాస్ రోడ్ల రెండు వైపులా కూడా బస్సు ప్రయాణం కానీ లారీలు కానీ ఊర్లోకి రాకుండా బయట నుంచి బయటికి పోయేటువంటి కార్యక్రమం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇన్ని రకాలుగా మనం ఆలోచన చేసి పనిచేసేటువంటి పరిస్థితుల్లో ఎక్కువ సమయం మీకు ఇస్తారని మీరు ఆలోచన చేసి ఏ రకంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అక్కడికి ఎవరైనా నాయకులు టైం అడిగితే పొద్దున పూట ఒకసారి నలుగురు ఐదు మందికో టైం ఇస్తాను, ఆరు గంటలకే రాండి మాట్లాడతాను. లక్షణంగా మీ ఇంట్లో మా ఇంట్లో పెద్ద మనిషిగా మా ఇంట్లో మీరు అతిథిగా గౌరవంగా టీ ఇచ్చి మరి మీ మాటలు మీవన్నీ విని పని చేసి పంపిస్తా ఉన్నారు. ఇంకా మీకు టైం టైం కావాలంటే కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. గట్టిగా మాట్లాడే పరిస్థితి ఎవరిని మాట్లాడుతున్నానంటే పని చేసుకున్నాక కూడా అట్లే కూర్చుంటారు. దీంతో రెండు రకాల సమస్యలు వస్తాయి నాకు. ఎప్పుడూ వీళ్ళే ఉంటారని చెప్పి తిట్టుకునే వాళ్ళు ఉంటారు. రెండోది ఏమంటే నా మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది, ఇంకా ఏం పని ఉంది. మనం నిరంతరము పని చేస్తేనే ప్రజల మన్ననలు పొందగలుగుతాం. అట్లా కాకుండా మనం కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటే, ఎందుకంటే కదిరిలో కల్చర్ ఉంది గతంలో, ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే పొద్దున్నే పదకొండు గంటలకు పన్నెండు గంటలకు లేస్తారు. వాస్తవమేనా ఇది? మా నవాబులకి ఇంకా బాగా తెలుసు. పన్నెండు గంటలకు లేచి ఎవరుంటారంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఒక నలుగురు ఉంటారు. క్యా పకే గుర్దా క్యా హై అని కా కాలేంగే, షామ్కో కహా జాయేంగే. ఇది అయిపోయినాక మళ్ళీ ఓ వారం పిక్నిక్ పోతారు. కానీ దానికి భిన్నంగా నేను పని చేస్తా ఉండా. నిజంగా నా అవసరాలు కూడా వదులుకొని పని చేస్తా ఉండా, నా వ్యాపారం ఇబ్బంది కూడా పెట్టుకొని కూడా పని చేస్తా ఉండా. మిమ్మల్ని కోరేదల్లా ఆదివారం ఒక్క రోజు వదలమంటే ఆ రోజు కూడా వదలరు మీరు. మెషిన్ అయినా దానికి మనసు ఉండకపోవచ్చు, కానీ మీరు కంటిన్యూగా ఆడిస్తే మీ కార్ని హీట్ అవుతుందా లేదా? ఎవరు శబ్దం చేయడం లేదా భయము? హీట్ అవుతుందా లేదా? మరి మనిషినే నేను కూడా పనిచేసే ఒక లిమిట్, ఇంకా ఆరోగ్యం బాగుంది కాబట్టి పని చేయగలుగుతాను. అదే మా కంబయ్యన్నో ఇట్లా వాళ్ళని పెట్టేసి మూడు రోజులు షెడ్కి వెళ్ళిపోతారు. మీరందరూ ఈ ఈ ఆలోచనని అర్థం చేసుకోమంటున్నాను. మీ మీద మాకు ఎప్పుడు కోపం ఉండదు, ద్వేషం ఉండదు, తక్కువ చూసే ఆలోచన ఉండదు. మీరుంటే నేనున్నా, మనం అందరం ఉంటే పార్టీ ఉంది. ఈ సిద్ధాంతం నాకు నరనరానా ఉంది. మీరు దీన్ని అర్థం చేసుకోవడంలో మీకు ఏదైనా అపోహలు ఉంటే దూరంగా పెట్టేయమని చెప్పేసి కోరుతా ఉన్నాయి వేదిక మీద నుంచి. మొన్నటి మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినారు. ముఖ్యమంత్రి గారు వస్తే కార్యకర్తల మీటింగ్ పెట్టమంటే కార్యకర్తల మీటింగ్ పెడితే పన్నెండు వందల ఎనిమిది మంది లిస్టు ఉంటే మీరు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఆరు వందల మందో ఏమున్నారు. ఈ ఆరు వందల మందిలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మనం కమిటీలు వేసుకోలేదంటే కమిటీలు వేసుకున్నాం సార్ అని చెప్పిన, మా దగ్గర రాలేదేమో అన్నారు. మండల పార్టీ కన్వీనర్లు తప్పితే మనం కమిటీలన్నీ పూర్తి చేసినాం. ఆ మండల పార్టీ కన్వీనర్ కూడా ఏమంటే ఆరు మండలాల్లో కూడా కొత్తగా కార్యవర్గాన్ని నెరవే పెట్టుకోవాలనే ఉద్దేశంతోనే నేను అందరిని అడిగిన కన్వీనర్లను కూడా. దీంట్లో మొహమాటాలు కానీ దాపరికాలు కానీ ఏం లేదు, ఇదంతా మన కుటుంబ సమస్య. ఇది మాట్లాడిన తర్వాతే ఒక మీటింగ్ పెట్టుకుందామంటే ఆయనకు తీరుబడి కాల కొన్నిసార్లు, కొన్నిసార్లు నాకు తీరుబడి కాల, ఎవరికి అబ్జర్వర్ గారికి. ఈ సమస్యతో పెండింగ్ పడింది. ఈరోజు దాన్ని కూడా పూర్తి చేయాలనే ఉద్దేశానికే మన కార్యక్రమంలో అజెండాలో పార్టీ ఇవ్వకపోయినప్పటికీ బయట ఒక టెంట్ చేసి మండలాల వారీగా పట్టణాలతో మాట్లాడాలనే ఉద్దేశంగానే పెట్టుకున్నాం. రోజంతా ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం, ఇది కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు చెప్తా. ప్రసాద్ మంచోడు, ప్రసాద్ ముక్కుసూటి మనిషి, కానీ ఇంకొంచెం కలుపుగోలుగా కార్యకర్తలతో ఉంటే బాగుంటుంది అన్నాడు. మీరు కలుపుగోలుగా ఉంటే పైన బయటికి లేసే పోరు. నేను కూడా కలుపుగోలుగా ఉంటే నాకు కూడా టెన్షన్ ఉండదు. కోపం ఉంటేనే నా ఆరోగ్యం పోతుంది. కానీ తప్పనిసరి పరిస్థితి, మీరు పని చేసుకొని ఇంకొకరికి వెసులుబాటు కల్పించడంలా అధికారం అంటే మాకు మాత్రమే సొంతం, మా నాయకుడు మాకు మాత్రమే సొంతం అనే ఆలోచనకు వచ్చేసినారు. నేను మీకు మాత్రమే సొంతమే, కానీ ప్రజలు మనకు సొంతం. ప్రజలతోనే రాజకీయాలు ముడిపడి ఉంటాయి. మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉంటాను. దాన్ని కొంతమందికి వంద ఉంటే ఒక point one percent point two percent ఉంటారు. దాన్ని చిలవలవలలుగా వల్లేసి రకరకాలుగా ప్రచారం చేసే పని చేస్తారు మన వాళ్ళు ఎవరో ఇద్దరు. అటువంటి వాళ్ళతో ఇబ్బంది ఏం లేదు. అటువంటి వాళ్ళు ఏ పార్టీలైనా ఉంటారు, ఏ సమాజంలో అయినా ఉంటారు, ఏ కుటుంబంలో అయినా ఉంటారు, ఏ సావాసంలో అయినా ఉంటారు. వాళ్ళ గురించి పెద్దగా ఆలోచన చేయనక్కర్లా. కానీ మీరు అందరూ కూడా ఆ కార్యక్రమం అనేది ఒక కాల్ ఇవ్వంగానే గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నాకు ఇంటిమేషన్ ఇచ్చున్నారు, ముఖ్యమంత్రి కార్యక్రమం ముఖ్యమంత్రి గారి కార్యక్రమము మీ నియోజకవర్గంలో చేయాలన్నారని. ఎప్పుడంటే శనివారం పొద్దున్నే. మనకు ఉండేది మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తలుపుల మండలంలో నాలుగు స్థా ఐదు స్థానాలు నేను పర్యటించడం జరిగింది. నాలుగు ప్రదేశాలు, ఐదు ప్రదేశాలు. దాంట్లో రెండు షార్ట్ లిస్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో కూడా ఎవరి ఒత్తిడి లేదు, స్థానిక నాయకత్వం ఒత్తిడి, అదొక అపోహ మాట్లాడుకుంటున్నారు. కలెక్టర్ గారు ఉడుములకుర్తి మరీ చిన్నగా ఉంది, పెద్దన్నవారిపల్లిలోనే చేద్దామని కలెక్టర్ గారు అంటే కొత్తగా వచ్చిన ఆయన ఎక్కువగా మనం కూడా ఇబ్బంది పెట్టకూడదనే దానికి నేను కూడా అంగీకరించిన. కానీ క్యాడర్ మాత్రము అద్భుతంగా పనిచేసినారు, అద్భుతంగా రెస్పాండ్ అయినారు, మీటింగ్ కూడా బ్రహ్మాండంగా సక్సెస్ చేసినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. దాని తర్వాత రెండు రోజులకే మన లోకేష్ బాబు గారు వచ్చినారు.
మీకు అందరికీ చెప్తాండా, మనస్ఫూర్తిగా ఆయన రా హీరో, మీరు మా హీరోవి, అద్భుతంగా పనిచేసినామని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. అది నాకు ఇచ్చినటువంటి అభినందన కాదు, మనందరికీ మీ అందరికీ ఇచ్చినటువంటి అభినందన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం చేసే ప్రతి కష్టం వెనక కూడా మీ అందరి కృషి ఉంది. నా ఒక్కంతోనే ఏది కాదు ఇది. అందరూ సమిష్టిగా పనిచేస్తేనే మనం ఇంత గౌరవం దక్కించుకుంటున్నాం, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు. ఇంకా ఒక విషయం చెప్తాను మీకు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కదిరికి కేవీకే అంటే కృషి విజ్ఞాన్ కేంద్ర అనేది ఒకటి ఉంటుంది కేంద్ర ప్రభుత్వము ఆధీనంలో. జిల్లాకు ఒక యూనిట్ ఇచ్చినారు. వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర కూర్చొని మాకు కేవీకే వచ్చే దాంట్లో మా జిల్లాకు కదిరికి కావాలని పట్టుబట్టి మరీ కదిరికి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది.